Welcome to Politikos Media. Visakha కేంద్రంగా railway zone ప్రారంభం కాబోతుంది. ఇది ఉత్తరాంధ్ర వాసుల చిరకాల స్వప్నం. ఎందుకంటే ఈ railway zone అనేది ఆంధ్ర రాష్ట్రం వేరైన తర్వాత ప్రత్యేక railway zone కావాలని ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు కూడా జరిగాయి. అంతేకాకుండా రాష్ట్రం విడిపోక ముందు నుంచి కూడా దాదాపు 40 ఏళ్ల ముందు నుంచి కూడా విశాఖ కేంద్రంగా railway zone కావాలని railway ఉద్యమ నాయకులు ఎన్నో పోరాటాలు చేశారు. అయితే ప్రస్తుతం విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా railway ప్రస్తుతం ప్రారంభం కాబోతోంది. అయితే ఈ దక్షిణ కోస్తా railway స్వభావం ఎలా ఉండబోతోంది, అసలు valter డివిజన్ ఉంటుందా ఉండదా, ఇలా అనేక ప్రశ్నల ఇవన్నీ ఉన్న ఇలా వచ్చిన అన్ని ప్రశ్నలను పటాపంచలు చేస్తూ ప్రభుత్వం ఇటీవలే ఒక ఆర్డినెన్స్ కూడా జారీ చేసింది. సో ఈ సౌత్ కోస్ట్ railway జోన్కి సంబంధించి railway శాఖ ఒక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ ఉత్తర్వులు ఎలా ఉన్నాయి, అసలు ఈ కొత్త జోన్ ఎలా ఉండబోతుంది అనే విషయాలను మనం కార్మిక నేతగా దాదాపు దశాబ్దాల కాలం పాటు సేవలు అందించి ప్రస్తుతం railway ప్రయోజనాల కోసం కృషి చేస్తున్నటువంటి కార్మిక నేత చలసాని గాంధీ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, చాలా ఏళ్ల పాటు, దశాబ్దాల కాలం పాటు railwayకు మీరు సేవలు అందించారు. అలాగే railway జోన్లో కూడా, railway zone సాధించడం కోసం మీరు ఎన్నో పోరాటాలు చేశారు. కొత్త జోన్ వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఇది 40 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం. ఇంతకాలానికి ఈ పోరాటం విజయవంతమైంది. ఈ పోరాటంలో అనేక మంది భాగం పంచుకున్నారు. కొంతమంది నాయకులు ఈరోజు ఉన్నారు, కొంతమంది నాయకులు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఏదేమైనా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానివ్వండి, మోడీ గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్, railway zone కావాలి అని చెప్పేసి ఎన్నికల ప్రణాళికలో పెట్టి సాధించిన vishakapatnam పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ భరత్ గారు కానివ్వండి, వీరందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టపడ్డారు, చాలా ఓపిక పడ్డాం, ఈ ఉద్యమం నడిపించాం. ఈ ఉద్యమంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. ఏదేమైనా చివరికి అనేక రకాల సమస్యలు వచ్చాయి. ఒక సందర్భంలో జోన్ ఇది బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టారు. 2014 ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బైఫర్కేషన్ యాక్ట్లో కూడా railway జోను విశాఖ కేంద్రంగా ఉండాలని యాక్ట్లో పెట్టినప్పటికీ కూడా సుమారు 11 ఏళ్ళు పట్టింది మనం ఈ ఫౌండేషన్ స్టోన్ చేసుకుంటానికి, ఒక అడుగు పడటానికి. ఈ 11 ఏళ్ళలో కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. ఆఖరికి శ్రీభరత్ గౌరవ పార్లమెంట్ సభ్యులు vishakapatnam నుంచి పార్లమెంట్లో కాలు పెట్టినప్పుడు ఆయన ఎన్నికల ప్రణాళికలో పెట్టారు. పెట్టి ఆ రకంగా ఆయన ద్వారా మిగతా కేంద్ర నాయకుల్ని, కేంద్ర మంత్రుల్ని, అదర్ పార్లమెంట్ సభ్యుల్ని సహాయం తీసుకుని ఈరోజు వాల్తేరు డివిజన్తో కూడిన జోన్ సాధించడం అనేది చరిత్రలో లిఖించవలసిన విషయం. ముఖ్యంగా అందులో సంతోష సమయం ఏంటంటే డివిజన్ రద్దు అన్నది గత క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేస్తూ తిరిగి వాల్తేరు డివిజన్ని పేరు మార్చి vishakapatnam డివిజన్గా, ఇది కూడా మా డిమాండే. అనేక సంవత్సరాలు ఎప్పుడైతే vishakapatnam స్టేషన్ పేరు మారిందో వాల్తేరు స్టేషన్ పోయి, ఇది 1987లో వరకు వాల్తేరు స్టేషన్గా ఉండేది మనకు ఉన్నప్పుడు vishakapatnam స్టేషన్. అంతకుముందు వైజాగపట్నం స్టేషన్ అని చెప్పేసి వన్ టౌన్లో ఉండేది పోర్ట్ ఏరియాలో. ఆ స్టేషన్ రద్దు చేసిన తర్వాత వాల్తేరు స్టేషనే మిగిలింది. వాల్తేరు స్టేషను, వాల్తేరు డివిజన్. దీన్ని అప్పటి కేంద్ర నాయకత్వంలో ఉన్న బండారు దత్తాత్రేయ గారు కావచ్చు, బంగారు లక్ష్మణ్ గారు కావచ్చు, గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు కావచ్చు, వీరందరి దగ్గరికి కూడా నేను మెమరాండమ్స్ ఇవ్వటం, విజ్ఞాపన పత్రాలు ఇవ్వటం, ఢిల్లీ వెళ్ళటం, కలవటం జరిగేది. ఈ పేరు మార్చండి, ఇంకా వాల్తేరు లేదు అనేసి, వాల్తేరు స్టేషన్ లేదు అని vishakapatnam స్టేషన్ కింద మార్చండి అంటే vishakapatnam స్టేషన్ పేరు మార్చారు, కానీ డివిజన్ మాత్రం రెండో పేరాలో ఉన్న డివిజన్ పేరు మాత్రం అలా కంటిన్యూ అయిపోయింది వాల్తేరు డివిజన్. యాక్చువల్గా ఈ రోజుకి మన ఇండియన్ రైల్వేస్లో వాల్తేరు స్టేషన్ అనే పేరు లేదు. వాల్తేరు స్టేషన్ పేరుకి ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు అది కూడా నిర్ణయం తీసుకున్నారు vishakapatnam కింద. జాతీయ స్థాయిలో vishakapatnamకి ఒక ప్రముఖ స్థానం ఉంది. ఆ పేరు కూడా సంతోషించవలసిన విషయం. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇదే కొత్తగా ఆదేశాలు కూడా ఇచ్చారు. మన ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత ఈ డివిజన్ పరిధులు, జోన్ పరిధులు నిర్ణయించమని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. ఆ రకంగా లోకల్గా ఒత్తిడి తీసుకొచ్చాం. మన పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు railway మంత్రిని కలిసి సంప్రదింపులు జరిపారు, చర్చించారు, ఒత్తిడి తెచ్చారు. అది కూడా ఆదేశాలు వచ్చాయి. సంతోషంగా ఉందండి.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు 11 ఏళ్ల పాటు సుదీర్ఘంగా పోరాటాలు చేశారు. సో 40 సంవత్సరాలు అంటే కొత్త జోన్ అనౌన్స్ చేసిన తర్వాత 11 ఏళ్ళు 11 ఏళ్ళు అయింది.
40 సంవత్సరాలు యాక్ట్లో పెట్టించిన తర్వాత కూడా 11 ఏళ్ళు.
సో ఈ 11 ఏళ్ల తర్వాత విశాఖ కేంద్రంగా కొత్త railway zone ప్రారంభం కాబోతుంది. సో ఉత్తరాంధ్ర వాసులకి ఎలాంటి లబ్ధి చేకూరుతుందని మీరు అనుకుంటున్నారు?
మొట్టమొదటిగా railway రిక్రూట్మెంట్ బోర్డు వస్తుందండి. మేము ఎందుకంటే జనరల్ మేనేజర్ని పోస్ట్ చేసి ఆపరేషన్లు చేయమంటున్నాం ఇమీడియట్గా. ఎందుకంటే కార్యకలాపాలు ప్రారంభిస్తే జనరల్ మేనేజర్గా ఆఫీస్ కూర్చుని ఉన్న ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్లో ఆయన కనుక కూర్చుని ఆయన పిహెచ్ఓడీస్, ఆయన టీము, ఆయన స్టాఫ్ వస్తే కనుక ప్రారంభం కొత్త zone south coast railway zone east coast railway నుంచి సపరేట్ అయిపోయి, అలాగే south central railway నుంచి కూడా విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్ కూడా సపరేట్ అయిపోతే 4 డివిజన్లతో కూడిన ఒక జోన్ మనకు రాబోతుంది. అది విశాఖ కేంద్రంగా ఉండబోతుంది. Visakha division, Vijayawada division, Guntur division, Guntakal division. ఇందులో ముఖ్యమైన నగరాలు కూడా ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, తిరుపతి, నంద్యాల, అనంతపూర్, నెల్లూరు, ఒంగోలు, మన రాజమండ్రి, కాకినాడ, vishakapatnam ముఖ్యమైన పోర్ట్లు కూడా ఉన్నాయి. సుమారు 6 పోర్ట్లు ఈ జోన్లో రాబోతూ ఉండబోతున్నాయి. vishakapatnam కానీ పోర్టు కానీ, గంగవరం పోర్టు కానీ, Kakinada port, Machilipatnam port, Krishnapatnam port, రేపు మూలపేట పోర్టు, ఇలాగ ఇన్ని పోర్టులు, అనేక ఇండస్ట్రీస్ ఈ జోన్ పరిధిలో రాబోతున్నాయి. చాలా బాగుంటుంది. ముఖ్యంగా యువత కోసం ఆర్ఆర్బి ఇక్కడ పెడతారు, railway recruitment board, RRC railway recruitment centre. అంటే గ్రూప్ డి కోసం చేసే సంస్థనే ఆర్ఆర్సి అంటారు, railway రిక్రూట్మెంట్ సెంటర్. అది జిఎం పరిధిలో ఉంటుంది. ఆయన ఈ railway కావాల్సిన వేకెన్సీలు, ఖాళీలన్నీ కూడా ఎప్పటికప్పుడు అసెస్ చేసి రిక్రూట్మెంట్ చేస్తారు గ్రూప్ డికి. అలాగే గ్రూప్ సికి ఆర్ఆర్బి అంటారు, railway రిక్రూట్మెంట్ బోర్డు, అది కూడా ఇక్కడ రాబోతుంది. ఆ రెండు వస్తాయి. జనరల్ మేనేజర్ గారు జోనల్ railway హాస్పిటల్ వస్తుంది ఇక్కడికి. ఇక్కడ railway ఎంప్లాయీస్ కానీ, రిటైర్ అయిన ఎంప్లాయీస్ కానీ, పెన్షనర్స్ కానీ వీళ్ళంతా కలిపితే సుమారు ఈ ఈ ప్రాంతంలో 2 లక్షల మంది సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇక్కడ డివిజన్ రద్దు అయితే మెడికల్గా వైద్య అవసరాల కోసం విజయవాడ railway ఎంప్లాయీస్కి సదుపాయం ఉంది, రిటైర్ అయినా కూడా వైద్య సదుపాయం అందుతుంది. ఆ సదుపాయాల కోసం విజయవాడ వెళ్ళాల్సి వచ్చేది డివిజన్ లేకపోతే. విజయవాడ డివిజనల్ railway హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. లేదంటే ప్రస్తుతం భువనేశ్వర్ వెళ్తున్నారు, కేంద్ర central hospital, zonal hospital. Vijayawada వెళ్ళక్కర్లా, భువనేశ్వర్ వెళ్ళక్కర్లా, ఇక్కడే జోనల్ హాస్పిటల్ స్థాయి వస్తుంది. కాబట్టి ఎంప్లాయీస్, ఫ్యామిలీస్, పెన్షనర్స్ అందరూ కూడా సుమారు లక్షల మంది, 2 లక్షల మందికి వైద్య సదుపాయం ఇక్కడే దొరుకుతుంది. నేను చెప్పినట్టుగా ఆర్ఆర్బి, ఆర్ఆర్సి వస్తుంది. లోకల్ ఈ ఉత్తరాంధ్ర యువత అంతా, ఈ గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, అనకాపల్లి కావచ్చు, అందరూ యువత ఈ రెండు రిక్రూట్మెంట్లకి, అడ్వర్టైజ్మెంట్లకి స్పందించి వాళ్ళు అపేర్ అవ్వచ్చు. వాళ్ళకి కావాల్సిన కోచింగ్ సెంటర్స్ ఇక్కడ వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే కోచింగ్ సెంటర్స్ మన ప్రాంతంలో అనేక యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, గీతం కావచ్చు, విజ్ఞాన్ యూనివర్సిటీ కావచ్చు, ఇంకా అనేక యూనివర్సిటీస్ ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్లో పనిచేసిన కోచింగ్ లెక్చరర్స్ ఫ్యాకల్టీ అంతా ఉంది. అనేక మంది రిటైర్ అవుతున్నారు, సర్వీస్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. తర్వాత కుర్రోళ్ళకి ఇప్పుడు బొంబాయి లేకపోతే ఢిల్లీ లేకపోతే కోటా, రాజస్థాన్కి వెళ్తున్నారు కోచింగ్ కోసం. ఆ దూర ప్రాంతాలకి కొంచెం ఆర్థికంగా బలమైన ఉన్నవాళ్ళే వెళ్ళగలరు. ఆర్థికంగా తక్కువగా ఉన్నవాళ్ళు అంత దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపించలేక ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటాం, ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం కోసం తిరగడం సరిపోతుంది. కానీ వాళ్ళకి సరైన ప్లేస్మెంట్లు దొరకట్లే. అదే కానీ ఇక్కడ కోచింగ్ సెంటర్ పెడితే అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. పలాస దగ్గర నుంచి, శ్రీకాకుళం దగ్గర నుంచి మార్నింగ్ వచ్చి కోచింగ్ తీసుకుని ఈవినింగ్ మళ్ళీ రాజమండ్రి దాకా వెళ్ళిపోవచ్చు. అనేక కోచింగ్ సెంటర్స్ వస్తాయి, అనేక ప్రైవేటు సెంటర్స్ తయారయ్యి ఈ రిక్రూట్మెంట్ యువతకి ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి బాగుంటుంది. తర్వాత ఈ జోన్ పెడితే జనరల్ మేనేజర్ గారు ఇక్కడ కూర్చుంటే కొత్త రైళ్ల ప్రతిపాదన ఇక్కడి నుంచి డైరెక్ట్గా railway బోర్డుకి వెళ్ళిపోతుంది.
కొత్త రైళ్ల ప్రతిపాదన. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ డిఆర్ఎం కూర్చుంటం వల్ల మన రాజకీయ నాయకులు కానీ మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ఎవరిచ్చిన ప్రపోజల్ ఈ డిఆర్ఎం గారు ఏం చేస్తారు, ఇక్కడ డిఆర్ఎం మనకు భువనేశ్వర్ ఈస్ట్ కోస్ట్ railway కాబట్టి భువనేశ్వర్ పంపిస్తున్నారు. అలాగే విజయవాడ, గుంటూరు, గుంతకల్ డిఆర్ఎంలో ఏం చేస్తారు, వాళ్ళు సికింద్రాబాద్ పంపిస్తున్నారు. ఈరోజు సికింద్రాబాద్ మన దగ్గర లేదు. ఆ 3 డివిజన్లు నాయకత్వం హైదరాబాద్లో ఉంటుంది, సికింద్రాబాద్లో. ఇక్కడ నాయకత్వం భువనేశ్వర్లో ఉంటుంది. సికింద్రాబాద్ జనరల్ మేనేజర్ ఏం చేస్తాడంటే, అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఉంది, తెలంగాణ గవర్నమెంట్, అక్కడ ముఖ్యమంత్రికి అక్కడున్న మంత్రులకి ఆయన ఇంపార్టెన్స్ ఇస్తారు. మన మంత్రులు మన ముఖ్యమంత్రి వెళ్ళి సికింద్రాబాద్ వెళ్ళి అక్కడ జనరల్ మేనేజర్ కలవరు. అలా ఇక్కడున్న డిఆర్ఎం భువనేశ్వర్ పంపిస్తే భువనేశ్వర్లో ఉన్న జనరల్ మేనేజరు, భువనేశ్వర్లో ఉన్న ఒరిస్సా చీఫ్ మినిస్టరు, అక్కడ మంత్రులు, అక్కడ ఎంపీలకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో వాళ్ళు అడిగిన ప్రపోజల్ ఢిల్లీ వెళ్తాయి కానీ మన ప్రపోజల్స్ వెళ్ళట్లా. అందుగురించే మనకు అనేక ప్రపోజల్స్ ఇక్కడ తయారవుతాయి కానీ ఆగిపోతున్నాయి. మన ప్రజాప్రతినిధులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే వీళ్ళు భువనేశ్వర్ వెళ్ళరు, హైదరాబాద్ వెళ్ళి కలవరు. railway మంత్రిని కలవటానికి ఢిల్లీలో పార్లమెంట్ అయినప్పుడు కలుస్తుంటారు. బట్ railway మంత్రి జనరల్ మేనేజర్ దగ్గర నుంచి రికమెండేషన్ రాకపోవటం వల్ల railway మంత్రి చేయలేకపోతున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన చేతిలో ఈరోజు ఒక 4 డివిజన్లు రాబోతున్నాయి. నేను చెప్పినట్టుగా విశాఖ, గుంటూరు, గుంతకల్లు, విజయవాడ 4 డివిజన్ల డిఆర్ఎంలు ఇక్కడే ఉంటారు. 4 డివిజన్ల డిఆర్ఎం పైన అధికారి జనరల్ మేనేజర్ vishakapatnamలో ఉంటాడు. సో రేపు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు vishakapatnam వచ్చారంటే జనరల్ మేనేజర్ ప్రోటోకాల్ ఫోన్ మీద అందుబాటులో ఉండాలి, ప్రోటోకాల్ కలవరు. ఇప్పుడు డిఆర్ఎం వస్తున్నారు, కౌరు పెడితే వచ్చి కలుస్తారు, కలిసి అలాగే సార్ అంటారు, వెళ్ళి భువనేశ్వర్ పంపిస్తారు. ఆ తర్వాత మనకి బాబు గారు అడగటానికి టైం ఉండదు, ఈయన చెప్పడానికి ఉండదు. అది ఉండదు. ఇక నుంచి జనరల్ మేనేజర్ రెడీగా హ్యాండ్గా మన ముఖ్యమంత్రి గారికి, మన గౌరవ పార్లమెంట్ సభ్యులకి అందుబాటులో ఉంటారు. ఈ ఊళ్ళో కేంద్రం ఉండటం వల్ల ఏంటవుతుందంటే కొత్త రైళ్లు మన ఇక్కడి నుంచి రాయలసీమకి సరైన రవాణా సదుపాయాలు లేవు. కర్నూలు కానీ, అనంతపూర్ కానీ, గుంతకల్లు వెళ్ళటానికి, పుట్టపర్తి వెళ్ళటానికి మనకున్న ట్రైన్ ప్రశాంతి అలాంటి పట్టుకెళ్ళిపోయారు భువనేశ్వర్. సో కొత్త సదుపాయాలు ఇక్కడ జనరల్ మేనేజర్ ప్రపోజ్ చేస్తాడు, ఆటోమేటిక్గా శాంక్షన్. జోన్ వైజ్ ఫండ్స్ వస్తాయి. జోన్ వైజ్ వచ్చిన తర్వాత అక్కడున్న జనరల్ మేనేజరు అక్కడున్న పొలిటికల్ ఒత్తిడిని బట్టి, ఆయన అవసరాన్ని బట్టి ఆయన రీడిస్ట్రిబ్యూట్ చేస్తాడు. మన జనరల్ మేనేజర్ కూర్చున్నప్పుడు మన రాష్ట్ర అవసరాలను బట్టి 4 డివిజన్లు ఆయన కంట్రోల్లో ఉంటాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి railway మంత్రి గారిని కలిసినా, మన గౌరవ పార్లమెంట్ సభ్యులు railway మంత్రిని కలిసినా అది డైరెక్ట్గా మన జనరల్ మేనేజర్ దగ్గర ప్రపోజల్ వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి. మనం రేపు ఇక్కడ ఏదైనా సమస్య వచ్చినా కొత్తగా కొత్త స్పెషల్ ట్రైన్స్ కావాలి, అయ్యప్ప స్పెషల్స్, దేవాలయం స్పెషల్స్ కానీ, సంక్రాంతి స్పెషల్స్ కానీ, దసరా స్పెషల్స్ కానీ, మరొక పుష్కర స్పెషల్స్ కావాలంటే మన నాయకులు అడగొచ్చు, మన మీడియా హైలైట్ చేయొచ్చు. వెంటనే మీ మీడియాకు కూడా అందుబాటులో ఉంటారైనా దాన్ని ఇమీడియట్గా ఒక సిపిఆర్ఓ వస్తారు, మీకు కూడా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కొత్త ట్రైన్స్ వస్తాయి. తర్వాత ఈ జోన్ ప్రాముఖ్యత ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా పోర్ట్లు కాకుండా ఈ జోన్లో ఇండియన్ రైల్వేస్లో హయ్యెస్ట్ లోడింగ్ ఉన్న డీజిల్ షెడ్ vishakapatnamలో ఉంది.
సుమారు 350 డీజిల్ ఇంజిన్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం vishakapatnamలో. అలాగే హైయెస్ట్ ఎలక్ట్రికల్ లోకో షెడ్ కూడా మన దగ్గరే ఉంది. సుమారు 280 ఎలక్ట్రికల్ ఇంజిన్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం. ఇంత మెయింటెనెన్స్. అలాగే విజయవాడలో డీజిల్ షెడ్ ఉంది, విజయవాడలో ఎలక్ట్రికల్ లోకో షెడ్ ఉంది. అలాగే గుంతకల్లో కూడా ఎలక్ట్రికల్ లోకో షెడ్ ఉంది, గుంతకల్లో డీజిల్ షెడ్ ఉంది. వర్క్షాప్స్, రాయనపాడు వర్క్షాప్ ఉంది, రేణిగుంట వర్క్షాప్ ఉంది, మన దగ్గర వడ్లపూడిలో వ్యాగన్ వర్క్షాప్ ఉంది. ఇది కాకుండా అనేక రకాలుగా మనం కొత్తవి డెవలప్ చేసుకోవచ్చు, కొత్త కర్మాగారాలు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఒకే ఒక ఫ్యాక్టరీ సౌత్లో పెట్టారు, ICF integral coach factory, rail coach manufacturing పెరంబూర్లో, తమిళనాడులో. దానికి మించి ఏమీ లేదు. ఒక జాఫర్ షరీఫ్ గారు మంత్రిగా రైలు మంత్రిగా ఉండగా కర్ణాటక బెంగళూరులో రైల్ వీల్ ఫ్యాక్టరీ పెట్టించుకున్నారు, చక్రాలు. అంతకు మించి సౌత్లో ఇంకే ఫ్యాక్టరీ రాలా. అదే రేపు ఇక్కడ జోన్ వచ్చిన తర్వాత మీ సహాయం, మన గౌరవ పార్లమెంట్ సభ్యుల సహాయం తీసుకుని, ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకుని, అందరి సహాయంతో మనం ఇక్కడ ఒక వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టీల్ ఫ్యాక్టరీకి మనకు ఉంది. ఇక్కడ రేపు ఇంకో స్టీల్ ఫ్యాక్టరీ రాబోతుంది. రాయబరిలో స్టీల్ పెట్టారు కోచ్ ఫ్యాక్టరీ. ఇక్కడ స్టీల్ తోటి మన vishakapatnam స్టీల్ తీసుకెళ్ళి అది నష్టాల్లో పడిపోయింది, మీ అందరికీ తెలుసును. ఇక్కడ స్టీల్ తోటి మనం వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టించుకోవచ్చు, కోచ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకోవచ్చు, ఇంకా అనేక పరికరాల కర్మాగారాలు ఇక్కడ పెట్టించుకునే అవకాశం ఉంటుంది. మన దగ్గర సఫిషియంట్ ల్యాండ్ ఉంది, railway దగ్గరే సఫిషియంట్ ల్యాండ్ ఉంది. సో కొత్త కర్మాగారాలు కోచెస్ కానివ్వండి, వ్యాగన్స్ కానివ్వండి, వాటి మెయింటెనెన్స్ కోసం, వాటి మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఇవన్నీ కూడా అనేక రకాలుగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఈరోజు 19 సంతోషించవలసిన విషయం అంటే ఒక పక్క బాధ ఉంది, అరకు పోయింది అని చెప్పేసి మనందరం కూడా మాట్లాడుకుంటున్నాం. అరకు ఎక్కడికి పోయింది? 50 ఏళ్ళ నుంచి మన దగ్గరే ఉంది. మనం ఎంత డెవలప్ చేసాం ఆలోచించుకోమనండి. 50 ఏళ్ళ నుంచి మన దగ్గరే ఉంది. భువనేశ్వర్ జోన్లో ఉన్నాం, కలకత్తా జోన్లో ఉన్నాం. ఈరోజు అరకు పోయింది. అరకు కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తున్నారు.
అవును సార్, అంటే ఇప్పుడు ఈ కొత్తగా ఏదైతే ఈ జోన్ విషయానికి వచ్చేసరికి, అంటే మధ్యలో ఏదైతే నూతన జోన్లో ఈ వాల్టర్ డివిజన్ని, అంటే గతంలో ఒక సందిగ్ధత ఉండేది, వాల్టర్ డివిజన్ కొనసాగిస్తారా లేదా, ఎందుకంటే అత్యధిక ఆదాయం వచ్చేది వాల్టర్ డివిజనే, సో కొనసాగిస్తారా లేదా, ఈ కొత్త జోన్లో వాల్టర్ అనేది ఉంటుందా, కనుమరుగైపోతుందా, ఎందుకంటే ఆదాయం కొత్తగా వచ్చే జోన్కి ఉంటుందా లేదా అనే పలు ప్రశ్నలు ఉన్నాయి. సో ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేసిన ఈ ఏదైతే ఆర్డర్ ఉందో ఇందులో కొత్త వలస నుంచి అరకు ఇదంతా కూడా రాయగఢ్ డివిజన్లో కలిసిందని తెలుస్తుంది మనకు క్లియర్గా. సో ఇప్పుడు మన ఎంపీలు కూడా ఎలా ఉండబోతుంది సార్ పాత్ర?
ఇది కరెక్ట్, ఈ ఆదేశాలు రావటం కరెక్టే. ఈ రాయగడ డివిజన్ కోసం ఆ లైన్ ఆపరేషన్లో ఇంట్రెస్ట్ పెట్టుకుని అది రాయగడ డివిజన్లో పెడతాం జరిగింది.
మనం అడిగాం, మన దగ్గర ఆంధ్ర ప్రాంతం, తెలుగు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అంతా కూడా మనకే ఉండాలని అడిగాం. అది ఇండియన్ రైల్వేస్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే స్టేట్ వైడ్ కాదు, డిస్ట్రిక్ట్ వైడ్ కూడా కాదు, భాషతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. ఈరోజు కూడా భారతీయ రైల్వేల్లో ఒకే మహారాష్ట్రలో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మహారాష్ట్ర బొంబాయిలో 2 జోన్లు ఉన్నాయి, 2 డివిజన్లు ఉన్నాయి బొంబాయి హెడ్ క్వార్టర్గా. కానీ మహారాష్ట్ర అంతా ఆ జోన్లో లేవు. నాందేడ్ ఉంది, నాందేడ్ ప్రాంతం కొంత ప్రాంతం ఈరోజు మన హైదరాబాద్ జోన్లో ఉంది, సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉంది. అలాగే ఈస్ట్ కోస్ట్ railway ఉంది, రౌర్కెలా, జార్సుగూడ, బాలేశ్వర్, ఒరిస్సా ప్రాంతాలు. అవి ఈరోజు ఈస్ట్ కోస్ట్ రైల్వేలో లేవు, అవి సౌత్ ఈస్టర్న్ రైల్వేలో ఉన్నాయి. ఇలా రీజనల్గా మనం అడగటం మన ప్రాంత మనోభావాలను బట్టి అడుగుతాం, కానీ ఆపరేషనల్గా కొన్ని ఇబ్బందులు రావడం వల్ల railway అధికారులు అలా కలపలేకపోతున్నారు. ఇప్పుడు కూడా ఈస్ట్ కోస్ట్ రైల్వేలో మొత్తం అంతా ఒరిస్సా లేదు. అలాగే కానీ ఇక్కడ మన అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో 99% ఈ కొత్త జోన్లో విశాఖ కేంద్రంగా రాబోతున్న సౌత్ కోస్ట్ railway జోన్లో రాబోతుంది. ఇది చాలా హర్షించవలసిన విషయం. ఇందులో మిగిలిపోయిన ప్రాంతం ఏదైతే కొద్ది పర్సెంట్ 1% నేను చెప్తున్నానో దానికోసం నిరంతరం మన పోరాటం ఉంటుంది, మన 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 ఎక్సర్సైజ్ ఉంటుంది. అది అది ఆ ప్రాంతాలను కూడా ఇక్కడ తీసుకురావడం కోసం, మన ప్రాంతంలో కలుపుకుంటం కోసం ఈ 4 డివిజన్లతోటి బ్రహ్మాండమైన పురోగతి ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి. ఇది చాలామందికి ఏమనుకుంటున్నారంటే ఉత్తరాంధ్ర డిమాండు లేకపోతే vishakapatnam పార్లమెంట్ సభ్యులు డిమాండ్ అనుకుంటున్నారు. vishakapatnam పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు కృషి చేశారు, ఆయన ఎన్నికల ప్రణాళికలో పెట్టారు. ఇక్కడ ఎక్కువ మంది railway ఎంప్లాయీస్ ఉన్నారు, ఆయన లార్జర్ ఇంట్రెస్ట్లో పెట్టారు. కానీ ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కావాల్సింది. ఇది గేమ్ చేంజర్. అమరావతి, పోలవరం ఎలా గేమ్ చేంజర్ అంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దీన్ని కూడా గేమ్ చేంజర్ కింద పెట్టాలి. ఇది గ్యారంటీగా గేమ్ చేంజర్. ఎందుకంటే ఇక్కడ రేపు మీకు ఎన్ని వ్యాగన్లు కావాలంటే అన్ని వ్యాగన్లు మీకు సప్లై చేయాలంటే జనరల్ మేనేజర్ రెడీగా ఉంటారు. ఎన్ని కోచ్లు కావాలంటే అన్ని కోచ్లు మీ జనరల్ మేనేజర్ రెడీగా ఉంటారు. ఏ పాలసీ తయారు చేయాలన్నా జనరల్ మేనేజర్ మీకు రెడీగా ఉంటారు. ఏ రైలు కావాలంటే ఆ రైలు వేయటానికి జనరల్ మేనేజర్ మీకు అందుబాటులో ఉంటారు. ఇది చాలా అభివృద్ధి చెందుతుంది రవాణా రంగంలో. ఇది విప్లవాత్మకమైన మార్పు, చారిత్రాత్మకమైన నిర్ణయం దొరికింది. ఇది జరిగింది మనకి. ఈ railway జోను, ఈ డివిజన్ ఉండటం అనేది చాలా హర్షించాం. ఈ డివిజన్ లేకపోతే కనుక అన్నిటికీ కూడా మనం విజయవాడ వెళ్ళొచ్చి వచ్చేది. అట్లాంటిది రద్దు అయిపోయి ఒరిస్సాకి రాయగడ డివిజన్ తయారు చేశారు, అది సంతోషమే. అది ఈస్ట్ కోస్ట్ railway కూడా అభివృద్ధి చెందుతుంది. భారతీయ రైల్వేలో అందరం భాగమే. అక్కడ కూడా మన తెలుగువారు చాలామంది పనిచేస్తున్నారు, పనిచేశారు, ఇక ముందు కూడా పనిచేస్తారు. అంచేత ఆ డివిజన్ అభివృద్ధి చెందుతుంది, ఈ డివిజన్ అభివృద్ధి చెందుతుంది. ఏ ఆదాయానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇండియన్ రైల్వేస్లో south coast railway zone Visakha కేంద్రంగా ఏర్పాటవుతున్న జోను అతి త్వరలో జనరల్ మేనేజర్ గారు కూర్చుని ఆయన కార్యకలాపాలు కనుక ప్రారంభించినట్టయితే రాబోయే 2-3 ఏళ్లలో ఇండియన్ రైల్వేలో నెంబర్ 1 జోన్ అవుతుంది, నెంబర్ 1 జోన్ అవుతుంది. అది నేను ఈరోజు చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి.
సార్, ఇప్పుడు ఏదైతే కొత్త జోన్ ఉందో తెలుగు ఏదైతే మనం తెలుగువారిగా గర్వించదగ్గ విషయం ఏంటంటే ఈ 4 డివిజన్లు కూడా మీరు చెప్పిన డివిజన్లు తెలుగువారే ముఖ్యంగా. సో అందుకు ఇప్పుడు ఉద్యోగులు కూడా మార్పు చెందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈస్ట్ కోస్ట్ railway జోన్లో ఒడిస్సా సంబంధించిన వ్యక్తులు ఎక్కువగా ఇక్కడ పనిచేస్తుంటారు. గతంలో మీరు చూసే ఉంటారు, ఇక్కడ నుంచి పరీక్ష రాయడానికి ఒరిస్సా వెళ్తే తీవ్ర గొడవలు జరిగాయి ఇవన్నీ. సో ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన జోను ఏదైతే మీరు చెప్పిన ఆర్ఆర్బి ఇవన్నీ వస్తే తెలుగువారి అందరికి కూడా ఒక మంచి అవకాశం ఉంటుంది.
చాలా మంచి అవకాశాలు జరుగుతాయండి. కొత్త తెలుగువారికి భారతీయ రైల్వేలు ఎవరు ఎక్కడ పనిచేసినా వారందరూ కూడా ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. ముందు ఆప్షన్ ఇచ్చి తర్వాత ఇక్కడున్న ఎంప్లాయీస్ ఎవరూ కూడా బయటకు వెళ్ళిపోవాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాంచీ డివిజన్ అప్పుడు జార్ఖండ్ స్టేట్ అయినాక రాంచీ డివిజన్ ఏర్పాటు చేసినప్పుడు నేను కలకత్తాలో ఉన్నాను. అప్పటి సమస్యలన్నీ కూడా ఎంప్లాయీస్కి ఏ రకమైన సమస్యలు లేక బెంగాలీ వాళ్ళకిను జార్ఖండ్ వాళ్ళకి ఏ రకమైన సమస్యలు లేకుండా అందరూ సమస్యలు తీర్చి అందరూ హ్యాపీగా దాన్ని సెటిల్ చేసాం. అలాగే సంబల్పూర్ డివిజన్ మన వాల్తేరు డివిజన్ కట్ చేసి సంబల్పూర్ డివిజన్ తయారు చేసినప్పుడు కూడా నేను అప్పట్లో ఉన్నాను. అప్పుడు కూడా ఎవరికి మన తెలుగు వాళ్ళు సంబల్పూర్లో ఉండిపోయిన అందరికీ కూడా ఆఖరికి పట్టుకొచ్చాం. ఎవరికి ఏ రకమైన ఇబ్బంది కలగలేదు. అలాగే ఈస్ట్ కోస్ట్ railway భువనేశ్వర్లో పెట్టినప్పుడు నేను కలకత్తాకి భువనేశ్వర్కి కూడా నేను నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఆ రెండు రైల్వేల్లో ఉన్న మన తెలుగు వారికి కానీ, ఒరిస్సా వారికి కానీ, బెంగాలీ వారికి కానీ ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా మేము railway బోర్డు తోటి railway జనరల్ మేనేజర్ సంప్రదింపులు జరిపి సెటిల్ చేసాం. అలాగే రేపు విశాఖ కేంద్రంగా వచ్చిన జనరల్ మేనేజర్ తోటి, ఇక్కడున్న అధికారులతోటి, అలాగే సౌత్ సెంట్రల్ railway అధికారులతోటి, ఈస్ట్ కోస్ట్ railway అధికారులతోటి, రాయగడ డివిజన్ అధికారులు సంప్రదించి ఎంప్లాయీస్ ఎవ్వరు కూడా నిశ్చింతగా ఉండొచ్చు. వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వారికి ఉన్న సమస్యలన్నీ కూడా ఒక ఫేజ్డ్ మేనర్లో అన్నీ కూడా పరిష్కరించడానికి తప్పకుండా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారి సహాయం, అవసరమైతే నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకుని ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇండివిజువల్ సమస్య కూడా మేము పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. ఎవరు కూడా బెంగ పెట్టుకునక్కర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు.
సరే, ఈ కొత్త railway జోన్లో సాధించడంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం చాలా మేలు చేసిందనే భావించవచ్చు. సో ఈ మేలులో భాగంగా ఏదైతే ఉత్తరాంధ్ర నుంచి ఎంపీల పోరాటం కృషి ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
ఉత్తరాంధ్ర ఎంపీల కృషి తప్పకుండా ఉందండి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కానీ, మన vishakapatnam ఎంపీ శ్రీ భరత్ గారి కృషి చాలా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో మిగతా ఎంపీలు అందరినీ కూడా కలుపుకొని, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు అనకాపల్లి సీఎం రమేష్ గారు railway కన్వెన్షన్ కమిటీ చైర్మన్గా ఉన్నారు, వారి సహాయం కూడా తీసుకుంటాం. అలాగే ఈ ఉద్యమంలో కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి పార్లమెంట్ అసెంబ్లీ సభ్యులు, ఆయన ఉత్తరాంధ్ర చర్చా వేదిక పెట్టి అనేక కార్యక్రమాలు చేసి ఢిల్లీ రైలు యాత్ర చేసి ఎన్నో చేశారు కార్యక్రమాలు. వారి సహాయంతో కానివ్వండి, అందరి సహాయం, ముఖ్యంగా మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారు అందుబాటులో ఉంటున్నారు railway ఎంప్లాయీస్ కానీ సామాన్య ప్రజానీకానికి కానీ. ఆయన ద్వారానే ఈ సమస్య ఇంతవరకు ఇంత వేగం అయ్యిందని మేము అందరం భావిస్తున్నాం. ఆయన సహకారం తీసుకుని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారం కూడా తీసుకున్నాం. వారు అందరూ కూడా పార్టిసిపేషన్ బాగుంది, కష్టపడ్డారు, అందరూ సపోర్ట్ చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు అర్జెంటుగా వేగవంతంగా మనకు జనరల్ మేనేజర్ని పోస్ట్ చేసి కార్యకలాపాలు ప్రారంభించడానికి కూడా వారందరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మనం జనరల్ మేనేజర్ గారు కూర్చుని కార్యకలాపాలు ప్రారంభిస్తే కనుక ఈ జోన్ ఇంకా ముందుకెళ్తుంది. ఆ వచ్చే సమస్యలు ఇప్పుడు ఏవైతే మనం మాట్లాడుకున్నామో, ఏవైతే అభివృద్ధి కార్యం గురించి మాట్లాడుకున్నామో, ఇవన్నీ కూడా అభివృద్ధి కానివ్వండి, ఇండివిజువల్ ఎంప్లాయీస్ సమస్యలు కానివ్వండి, ఈ ప్రాంత యువత ఉద్యోగ సమస్య కానివ్వండి, ఈ ఆర్ఆర్బి త్వరలో ఏర్పాటు చేయడానికి, ఆర్ఆర్సీ ఏర్పాటు చేయడానికి, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకుంటానికి, ఇవన్నిటికీ కూడా మన మంత్రులు, మన పార్లమెంట్ సభ్యుల సహకారం కావాలి. వీళ్ళని తీసుకుని మరి ఢిల్లీ వరకు పోరాటం చేసి మీ అందరి సహకారం తీసుకుని చేద్దామనే ఒక ప్లాన్ అయితే నాకుంది. ఇది దేవుడు ఆశీర్వదించాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ఆ రకంగా ముందుకు పోయి తప్పకుండా ఈ ప్రాంతానికి ఎంత అవకాశం ఉంటే అంత railway పరంగా సేవ చేయడానికి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందులో మీ మీడియా పాత్ర కూడా, ఎందుకంటే 40 ఏళ్ళ నుంచి ఈ జోన్ అన్నది నా కళ అని చెప్పేసి అనేక సందర్భాలు రావటం జరిగింది. ఇందులో మీడియా పాత్ర చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఉద్యమాల్లో ఏ రకమైన ఈ ఉద్యమంలో ఏ రకమైన హింస జరగల, ఏ రకమైన నష్టం railway కి కానీ గవర్నమెంట్కి కానీ నష్టం చేయకుండా ఈ డిమాండ్ని 40 సంవత్సరాలు సుదీర్ఘంగా మనం లైవ్లో ఉంచి ఈరోజు సాకారం చేసుకుంటున్నాం. ఇందులో మీ మీడియా పాత్ర కూడా, ఆంధ్రప్రదేశ్ మీడియా పాత్ర, ముఖ్యంగా vishakapatnam మీడియా పాత్ర, ప్రతి ఒక్కళ్ళ మీడియా పాత్ర, పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి ప్రజెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఏదైతే మీరు ప్రస్తుతం కొనసాగిస్తున్నారంటే railway ఉద్యోగుల సమస్యలు కానివ్వండి, వారికి ఎటువంటి ఆపద ఎదురైనా మీరు ముందుండి వారి సమస్యను పరిష్కరించే దిశగా, అంటే మీరు రిటైర్ అయినప్పటికీ కూడా వాళ్ళ సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. భవిష్యత్తులో కూడా కొత్త railway జోన్లో మీ సేవలు కొనసాగాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.
ముఖ్యంగా 2 లక్షల మంది vishakapatnam కేంద్రంగా ఉత్తరాంధ్రలో రిటైర్ అయిపోయి సెటిల్ అయ్యారు ఎంప్లాయీస్. రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ ఖరగ్పూర్లోను, కలకత్తాలోను, హైదరాబాద్లో, బాంబే రిటైర్ అయిన వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అవుతారు. వీరందరికీ కూడా వైద్య సదుపాయాల కోసం ఇక్కడ డివిజన్ లేకపోతే విజయవాడ డివిజన్కి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ జోనల్ హాస్పిటల్ అంటే మరో చోట రావాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే డివిజనల్ హాస్పిటల్, ఇక్కడ జోనల్ హాస్పిటల్ తయారవుతుంది. అందరు స్పెషలిస్టులతో హాస్పిటల్ రాబోతుంది. ఇక్కడే ప్రిన్సిపల్ చీఫ్ మెడికల్ డైరెక్టర్ ఉంటారు. సో వారి సహాయంతో ఇక్కడ అందరు పెద్ద డాక్టర్స్ అందరూ అన్ని డిపార్ట్మెంట్ స్పెషలిస్ట్ వస్తారు. కాబట్టి ముఖ్యంగా రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ ఈ డివిజన్ రాకతోటి, లేకపోతే మా సర్వీస్ రికార్డ్ అంతా కూడా ఎక్కడ పోతుందో తెలియని పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉన్నారు. అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు ఇక్కడ డివిజన్ ఉంచటం, జోన్ రావటం, జోనల్ హాస్పిటల్ రావటం. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వైద్య సదుపాయం జరుగుతుంది ఓల్డ్ ఏజ్లో. ఇది మాత్రం దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
విశాఖ కేంద్రంగా ఏర్పాటు కాబోతున్నటువంటి సౌత్ కోస్ట్ railway జోన్కి సంబంధించి 4 డివిజన్లు ఏర్పాటు కాబోతున్నాయి. ఈ డివిజన్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందుతుందని, అలాగే ఆంధ్రప్రదేశ్తో పాటు ఉత్తరాంధ్ర కూడా అత్యధికంగా లబ్ధి చేకూరుతుందని చలసాని గాంధీ గారు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రత్యేక railway బోర్డు కూడా వస్తుందని, దీని తద్వారా ఇక్కడ లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని తెలుస్తుంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.